సమాజంలో పేద ప్రజల ఆకలి తీర్చాలనే లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ ఆదేశాల మేరకు నల్గొండ జిల్లా మిర్యాలగూడ ఏరియా ప్రభుత్వ ఆసుపత్రిలో దాతల సహకారంతో కొనసాగుతున్న రోగుల సహాయకులకు ఉచిత అల్పాహార పంపిణీ కార్యక్రమం 588వ రోజుకు చేరుకుంది. స్థానికంగా దాతలు స్పందించడమే కాక దేశ విదేశాలలో ఉన్నవారు కూడా మీల్స్ ఆన్ వీల్స్ కార్యక్రమాన్ని స్ఫూర్తిగా తీసుకుని దాతృత్వం వహించడానికి ముందుకు వస్తున్నారు. ఇందులో భాగంగానే మిర్యాలగూడ మెయిన్ లయన్స్ క్లబ్ ద్వారా ఆస్ట్రేలియాలో ఉంటున్న వెంకటేష్ లాస్యప్రియల పెళ్లి రోజు సందర్భంగా యుగంధర్ నాయుడు దంపతులు మరియు లయన్స్ క్లబ్ భాస్కర ద్వారా చార్టర్డ్ ప్రెసిడెంట్ జెడ్సీ ఏచూరి మురహరి భాగ్యలక్ష్మి ఆదర్శ దంపతుల పెళ్లి రోజు సందర్భంగా ఏరియా ప్రభుత్వ హాస్పిటల్లోని సుమారు 200 మందికి పైగా రోగుల సహాయకులకు ఉచితంగా అల్పాహారం, బ్రెడ్, కేక్ పంపిణీ చేశారు. Lions Club district joint secretary Mashetti Diamond Srinivas ఆధ్వర్యంలో కొనసాగుతున్న ఈ కార్యక్రమంలో లయన్ లీడర్స్ ఎనగండ్ల లింగయ్య, బిఎం నాయుడు, కోలా సైదులు ముదిరాజ్, సింగు రాంబాబు, శంకర్ రెడ్డి, గట్టు వెంకటేశ్వర్లు, మిట్టపల్లి విజయభాస్కర్ రావు, మాషెట్టి మౌనిక, ముత్తా మానసం, వాలంటీర్లు రఫీ, రాజు తదితరులు పాల్గొన్నారు.
88వ రోజు నిత్య ఉచిత అల్పాహార వితరణ చేసిన లయన్ లీడర్స్, డోనర్స్ అందరికీ స్వాగతం. ఎల్సీ మిర్యాలగూడ మెయిన్ క్లబ్ నుంచి వెంకటేష్ లాస్య ప్రియ గారి పెళ్లి రోజు, ఆస్ట్రేలియాలో ఉంటారండి. వారి తరపు నుంచి వాళ్ళ పేరెంట్స్ వచ్చారు. వేదిక మీదకి రావాల్సిందే కోరుచు, ఎక్కడున్నా నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతోటి ఇలాంటి పండుగలు జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారికి చిరు సన్మానం చేయాల్సిందిగా లయన్ అలాగే 588 రోజుల నుంచి మన వెంట ఉండి రథసారథిగా ఈ కార్యక్రమానికి ముందుకు తీసుకెళ్తున్న చార్టర్ ప్రెసిడెంట్ లయన్ మురహరి గారు, భాగ్యలక్ష్మి జెడ్సీ గారిని కూడా వేదిక మీదకి రావాలని కోరుచున్నాం.
అందరికీ శుభోదయం. మీల్స్ ఆన్ వీల్స్ కార్యక్రమంలో భాగంగా విజయవంతంగా 580వ రోజు చేరుకుంది. ఈ కార్యక్రమాన్ని సహకరించినటువంటి మిత్రులు, శ్రేయోభిలాషులందరికీ కూడా మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి ఈనాటి దాతృత్వం వహించినటువంటి పెద్దలు, అలాగే వెంకటేష్ లాస్యప్రియ గారి యొక్క పెళ్లి రోజు సందర్భంగా ఫ్రమ్ ఆస్ట్రేలియా అండి వీళ్ళు, భాస్కర క్లబ్ వారి తరపున, అలాగే మా యొక్క క్లబ్ ఆధ్వర్యంలో ఎన్నో ఉపయోగ కార్యక్రమాలు పాలు పంచుకున్నటువంటి ఆదర్శ దంపతులైన మురహరి భాగ్యలక్ష్మి దంపతుల యొక్క పెళ్లి రోజు సందర్భంగా ఈరోజు చక్కగా వేదమంత్రపూర్వక ఆశీర్వచనం అందజేయబడుతుంది.
ఓం అశ్వదాయి చ గోదాయి ధనదాయి మహాధనే ధనమే జుషితాం దేవి సర్వకామార్థ సిద్ధే పుత్ర పౌత్ర ధనం ధాన్యం హస్తశ్వాచ విగోరదం ప్రజానాం భవసి మాత ఆయుష్మంతం కరోతు మాం. చంద్రాభాం లక్ష్మీశానం సూర్యాభాం శ్రియమీశ్వరి చంద్ర సూర్యాగ్ని సర్వాభాం శ్రీ మహాలక్ష్మి ఉపాస్మహే. శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియ ప్రతిష్టతి. ధనం ధాన్యం పశుపుత్ర లాభం శత సంవత్సరం దీర్ఘమాయుష్ శుభం. ముందుకు రండి. దీర్ఘాయుష్మాన్ భవ. మానస వంశాభివృద్ధిరస్తు, గోత్రాభివృద్ధిరస్తు. అలాగే మా లయన్ మిత్రులందరికీ నా ఇష్టదైవమైన శ్రీనివాసుడి ఆశీస్సులతో నూరేళ్ళు చల్లగా వర్ధిల్లండి. ధన్యవాదాలండి.
తన ప్రాణాలే నీవని ధర్మేచగా, తన మనసంత నీదని అర్థేచగా, తన వలపంత నీకని కామేచగా, అవధులు లేని ప్రేమకై మోక్షేచగా.
మూడు ముళ్ళతో ఏడు అడుగుల అగ్ని సాక్షిగా
ఇద్దరు ఒకటిగా మారగా.
రావమ్మ రావమ్మ చెల్లెమ్మ, ఈ రోజు ఎంతో మంచి రోజమ్మ. రావమ్మ రావమ్మ చెల్లెమ్మ, ఈ రోజు ఎంతో మంచి రోజమ్మ. నీకు నాకు అండ ఓయమ్మ, లయన్స్ క్లబ్ సేవలే మాయమ్మ.
నీకు నాకు అండ ఓయమ్మ, లయన్స్ క్లబ్ సేవలే మాయమ్మ.
రావమ్మ రావమ్మ చెల్లెమ్మ, ఈ రోజు ఎంతో మంచి రోజమ్మ. నీకు నాకు అండ ఓయమ్మ, లయన్స్ క్లబ్ సేవలే మాయమ్మ. రావమ్మ రావమ్మ చెల్లెమ్మ,
ఈ రోజు ఎంతో మంచి రోజమ్మ.
బీద బిక్కి మనము నొప్పి రోగంతో ఆసుపత్రులల్లా అనాథలైపోతే,
ఆసుపత్రులల్లా అనాథలైపోతే,
వచ్చేటోళ్ళు లేరు పోయేటోళ్ళు లేరు, మందలించే మనిషి మనకు కానారాడు.
మందలించే మనిషి మనకు కానారాడు. మేము ఉన్నామంటూ ఓయమ్మ, లయన్స్ క్లబ్ వాళ్ళొచ్చారే చెల్లెమ్మ.
పాలు పండ్లు తెచ్చి ఓయమ్మ, మన బంధువులైనారే చెల్లెమ్మ. రావమ్మ రావమ్మ చెల్లెమ్మ,
ఈ రోజు ఎంతో మంచి రోజమ్మ.
ఎండాకాలంలో నా చలివేంద్ర కేంద్రాలు, వానాకాలం పూట వైద్య పరీక్షలు,
వానాకాలం పూట వైద్య పరీక్షలు,
పాఠశాలకెన్నో బస్సు షెల్టర్లిచ్చి బాగా చదువుకుంటే బహుమానమిచ్చేరు,
బాగా చదువుకుంటే బహుమానమిచ్చేరు. కళ్ళు దానమిచ్చి ఓయమ్మ మన కలగండ్లు తీర్చారే చెల్లెమ్మ.
లయన్స్ క్లబ్ సేవలోయమ్మ.
బ్యాంకుకి 2 కార్నియా తీసుకోవడం జరిగింది. అలాగే మన గవర్నమెంట్ హాస్పిటల్ ఇక్కడ ఈ దేవాలయంగా భావించి మనం ఇక్కడ కూడా సిబ్బంది మొత్తం కూడా పూర్తిగా సపోర్ట్ చేస్తా ఉన్నారు. మరి నిన్న ఒకటి తీసుకోవడం జరిగింది. 2 కళ్ళు తీసుకున్నామంటే అది నలుగురికి అవసరం వస్తుంది, 2 కార్నియా. అలాగే వారి తదనంతరం కూడా అది పనికొచ్చే అవకాశం ఉంది కాబట్టి దానికి సపోర్ట్ చేసిన సిబ్బంది అందరి తరపున మనం సోమయ్యకు చిరు సన్మానం చేస్తా ఉన్నాం. మాకు ఇలాగే సపోర్ట్ చేయాలని, అది పుణ్యకార్యం కాబట్టి ఏమీ ఆశించకుండా చేసే కార్యక్రమం ఉన్నది అంటే అది ఒకటే మనకి. మరి ఈ కార్యక్రమానికి బాగా ఇంకా సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా.
ఉచిత అల్ప 588 రోజు చేరింది. ఈరోజు దాతలుగా వెంకటేష్ తర్వాత అమరహరి దాసరి ఇద్దరు కుటుంబాల నుంచి ఈ కార్యక్రమానికి దోహదం చేయాల్సింది. అయితే వాళ్ళ బాబు కోడలు అమెరికాలో ఉన్నా కూడా, ఆస్ట్రేలియాలో ఉన్నా కూడా ఇక్కడ పంపించి మీ అందరికీ అందజేసినందుకు ముఖ్యంగా వారికి ధన్యవాదాలు. తర్వాత మా ధన్యవాదాలు కూడా చెప్పాల్సిన విజ్ఞప్తి. అదే మాది కూడా ఇదే రోజు పెళ్లి రోజు, ఇది 50 సంవత్సరాలు. అదేవిధంగా అంటే ఆ రోజు నుంచి కూడా ఈ రోజు వరకు నా ఆలోచన విధానంలో ఏం మార్పు రాలేదు. ఎంతసేపు సమాజానికి ఏ విధంగా ఉపయోగపడాలనే ఆలోచన ఉన్నా తప్ప భోగభాగ్యాలకు లేకపోతే ఐశ్వర్యాలకు ఇంతవరకు తలవగ్గలేదు. అదేవిధంగా నా జీవితకాలం చేస్తానని సభాముఖంగా చెప్తున్నాను.
అండి, నిజంగా బ్రతికున్నప్పుడు ఎంత సేవ చేశామనేది ఒకవైపు అయితే, తదనంతరం కళ్ళతో పాటు అవయదానం టోటల్ గా ఇస్తానన్నారు. వారికి ఎన్నిసార్లు ఎంత చెప్పినా కూడా వారికి తక్కువే. వారికి పాదాభివందనాలండి I bank నుంచి. మరి నిన్న రక్తదాన శిబిరం దినోత్సవం, మరి అలాగే మనకైతే రోజు ఇక్కడ మాత్రం పండగలా ఉంటుంది. ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్కరు కూడా సపోర్ట్ చేస్తా ఉన్నారు.
ప్రేమాభిమానాలతో ఈ రోజున వచ్చి మాకు ఎంతో సంతోషంగా అభినందనలు తెలిపినందుకు మొట్టమొదట మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇది మాది 50వ పెళ్లి రోజు. అయితే పెళ్లి రోజు అనగానే ఎంతో సంతోషం వేస్తుంది మామూలుగా, కానీ మాకు దాతృత్వం ఇవ్వడంలోనే మాకు సంతోషం కలుగుతుంది. అందుకనే ఈ రోజున ఇంతమందికి మా స్వహస్తాలతో మరి ఆసుపత్రిలో నీడున్నటువంటి వారికి ఇవ్వడం అనేది జరిగింది. చాలా సంతోషము. అంతేకాకుండా ఆస్ట్రేలియాలో ఉన్నటువంటి వెంకటేష్ లాస్యప్రియ గారుల పెళ్లి రోజు సందర్భంలో వారి అత్తగారు మామగారు తల్లిదండ్రి పాత్ర వహించి ఇక్కడ ఇచ్చారు. చాలా సంతోషం నాయన. వారికి పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను.
నా కొడుకు కోడలు ఆస్ట్రేలియాలో ఉంటారు. వాళ్ళు 5వ మ్యారేజ్ డే జరుపుకుంటున్నారు. వాళ్ళకి అందరి ఆశీస్సులు ఉండాలని, ప్రతి సంవత్సరం సంతోషంగా ఇంతమంది సమక్షంలో ఇట్లనే చేసుకోవాలని కోరుకుంటున్నాను. అందరి ఆశీస్సులు ఉండాలి నా కొడుకు కోడలికి. వాళ్ళు సంతోషంగా నిండు నూరేళ్ళు చల్లగా ఆరోగ్యాలతో సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన మా శ్రీనివాస్ రెడ్డి గారికి, సుజాత గారికి, లయన్స్ క్లబ్ తరఫున మా నాయుడు గారికి, అందరికీ, అందరి పేర్లు తెలియదు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా, ముఖ్యంగా మా అమ్మ ఆశీస్సులు నాకు ఎంత సంతోషాన్ని ఇచ్చింది. అసలు చాలా హ్యాపీగా ఉన్నది నాకు. వీళ్ళిద్దరి మ్యారేజ్ డే సందర్భంగా మాకు కూడా, నా కొడుకు కోడలికి కూడా ఆశీస్సులు ఇచ్చింది, పెద్దవాళ్ళ ఆశీస్సులు. అంత సంతోషంగా ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాను.
అమ్మ నాన్న లాంటి వాళ్ళు మాకు ఈ రోజు వారితో పాటు మా బాబు మా కోడలు మ్యారేజ్ రావటం అంత అదృష్టం, మేము చాలా ధన్యులం అనుకుంటున్నాం. మాకు చాలా సహకరించి వీరికి కూడా మేము ఎప్పుడైనా ఎల్లవేళ కూడా మీకు సహాయ సహకారాలు తోడ్పడతాం. అట్లాగే ఈ కార్యక్రమం మేము చేసినందుకు కూడా చాలా సంతోషపడుతున్నాం. మాకు ఇది రెండోసారి మేము చేయటం, ఇంకా చేస్తాం. భగవంతుని దయవల్ల మాకు మంచి జరగాలి, మన పిల్లలు కూడా మంచి క్షేమం జరగాలి, అంత క్షేమంగా ఉండాలని ఈ కార్యక్రమం చేస్తున్నాం. అంత దేవుడి దయవల్ల పై ఉన్న దేవుడు తర్వాత ఉన్న తోడ్పడి మాకు సేవ చేసినట్టు పెద్దలందరూ కూడా పాదాభివందనాలు చేస్తున్నాను. నా కుమారుడు వెంకటేష్ మరియు కోడలు లాస్యప్రియకు ఈరోజు పెళ్లిలో శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాను.
కార్యక్రమము 588వ రోజుకు చేరింది. అద్భుతంగా నిర్వహించబడుతున్న ఈ కార్యక్రమానికి ఈ రోజు 2 మ్యారేజ్ డేలు రావడం జరిగింది. 2 దాతలు, 2 మ్యారేజ్ డేలు. వెంకటేష్ లాస్యప్రియ ఆస్ట్రేలియాలో ఉంటారు. వారి పేరెంట్స్ వచ్చారు. ఇది రెండోసారి రావటం. ఇక్కడ వాళ్ళు మంచిగా ఉందనే ఉద్దేశంతో రావడం, వాళ్ళ పెళ్లి రోజు ఇక్కడ నిర్వహించడం జరిగింది. ఈ వేదిక ద్వారా వెంకటేష్ లాస్యప్రియకు పెళ్లి రోజు శుభాకాంక్షలు. మరి అదేవిధంగా 50వ వార్షికోత్సవం లయన్ మురహరి చార్టర్ ప్రెసిడెంట్ భాగ్యలక్ష్మి గారు చార్టర్ ప్రెసిడెంట్, మరి అదేవిధంగా వారు జెర్సీ గారు ఇప్పుడు వారు ఈ 50వ పెళ్లి రోజే కాదు ఇంకా ఎన్నో చేసుకోవాలని చెప్పేసి వేదిక ద్వారా కోరుకుంటూ పెళ్లి రోజు శుభాకాంక్షలు మీ ఇద్దరికి తెలియజేస్తా ఉన్నాం.
రోజు కూడా ఇక్కడ పండగ వాతావరణం, గవర్నమెంట్ హాస్పిటలే దేవాలయంగా, గవర్నమెంట్ హాస్పిటలే అన్ని మర్చిపోయి ఇక్కడికి వచ్చి దరిదాపుగా 500 చిల్లర 2 సంవత్సరాల దగ్గర వస్తుంది, వానెనక ఎండనక. అదేవిధంగా మా మిత్రుడు మరి భుగేందర్ నాయుడు కుమారుడు వెంకటేశ్వర్లు లాస్య పెళ్లి రోజు శుభాకాంక్షలు. అమ్మ ఇంద్ర గారు, మీకు మీ కుటుంబానికి ఆ భగవంతుడు అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలు ప్రసాదించాలని, మన కుల సంఘంలో కూడా మీరు యాక్టివ్గా పనిచేయాలని చెప్పేసి కోరుకుంటూ, అదేవిధంగా మరి నేను ప్రతిరోజు కూడా తల్లిదండ్రులాగా భావించే మురహరి భాగ్యలక్ష్మి మరి వారికి పాదాలకి నమస్కారం చేస్తూ, అదేవిధంగా మరి వాళ్ళు కోరుకునేది ఏంటంటే భగవంతుడు వారికి శక్తిని ఇవ్వాలి. అష్టాశ్చర్యాలు భోగభాగ్యాలు అన్ని ఇచ్చారు, కానీ ఇక మాతో ఇలాగా చేయాలని చెప్పేసి ప్రతి విషయంలో కూడా ఈ యాక్ట్ లో పాల్గొనాలని చెప్పేసి మరి సుఖ సంతోషాలతో ఇలాంటి పెళ్లి రోజులు ఎన్నో ఎన్నో చేసుకోవాలి.
వెంకటేశ్వర లాస్యప్రియ గారి పెళ్లి రోజు సందర్భంగా, అలాగే భాగ్యలక్ష్మి మురళి గారి పెళ్లి రోజు 50వ పెళ్లి రోజు సందర్భంగా ఈ రోజు దాతృత్వం వహించడం జరిగింది. వీరికి నూరేళ్లు ఆయురారోగ్యంగా అష్టైశ్వర్యాలు కలిగించాలని కోరుకుంటూ,
ఏచూరి మురహరి గారు, ఏచూరి భాగ్యలక్ష్మి గారు జెర్సీ వారి వివాహ వార్షికోత్సవం సందర్భంగా 50వ వివాహ వార్షికోత్సవం వారికి పెళ్లి రోజు శుభాకాంక్షలు. అదేవిధంగా వెంకటేష్ లాస్యప్రియ పెళ్లి రోజు శుభాకాంక్షలు. వారు ఆస్ట్రేలియాలో ఉంటున్నారు. వారు పెళ్లి రోజు జరుపుకోవాలని, ఇలాంటి పెళ్లి రోజు మరెన్నో జరుపుకోవాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. వారి కుటుంబానికి సుఖ సంతోషాలు, అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు ఉండాలని చెప్పి కోరుకోవడం జరుగుతుంది.